Coolie vs NTR గారి మూవీ, అట్లానే war 2. సో ఈ రెండిటికి థియేటర్స్ దగ్గర war జరుగుతుందంట. థియేటర్ సర్దుబాటు కాక ఒకసారి దీని గురించి డిస్కస్ చేద్దాం. ఎందుకంటే war 2 మనందరికీ తెలుసు, ntr గారి ఫ్యాన్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. అట్లానే ఇప్పుడు కూలీ rajinikanth గారు బడా కాస్టింగ్ కావచ్చుందని అంటున్నారు, అందులో మన నాగార్జున గారితో సహా. సో రెండిటికి ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
ఏంటి సార్ థియేటర్స్ war జరుగుతుందంటే ఈ రెండు మూవీస్కి, సో వేటికి ఎలా ఉంటుందంటే ఏం చెప్తారు?
అంటే war అంటే ఖచ్చితంగా టైటిలే war 2, ఇటుపక్క కూలీ.
ఎస్.
ఒక కూలీ ఎట్లాంటి సినిమా, ఎవరు? సూపర్ స్టార్ రజనీ. అది చాలదన్నట్టు కింగ్ నాగార్జున గారు ఫస్ట్ టైం విలను. అది చాలదన్నట్టు Kannada super star cum director Upendra. ఇంకా ఇది చాలదన్నట్టు బాలీవుడ్ సూపర్ స్టార్ అమీర్ ఖాను. ఇంకేం చెప్పాలి కూలీ గురించి?
ఎస్.
సరే, ఇటుపక్క చూస్తే హృతిక్ రోషన్, అంతకు మించి యంగ్ టైగర్ ntr. అంతకు మించి ఎందుకు అన్నానంటే అన్ని రకాలు. హృతిక్ రోషన్ మేబీ డ్యాన్స్ మంచి ఆర్టిస్టు, మంచి పర్ఫామ్ చేయొచ్చు, బట్ ntr లాగా కామెడీ పౌరాణికాలు కూడా చేయగలడా? అందుకు అలా అన్నాను. అంటే హృతిక్ ఫ్యాన్స్ తప్పుగా అనుకోవద్దు. సో ఇట్లాంటి సందర్భంలో థియేటర్స్ రెండు 14 రేపు 14 రిలీజ్. ముందు కూలీ సరే ntr గారి cinema, NTR war 2, Hrithik Roshan war 2 ఉంది కాబట్టి పోస్ట్పోన్ అవుద్ది అనుకున్నారు. అసలు ట్రైలర్ కూడా ఇంకోటి రిలీజ్ చేయలేదు. లోకేష్ కనగరాజ్ సినిమా కదా, ఏం పర్వాలేదు, కొద్ది గ్యాప్ తీసుకుంటారు, అవసరం లేదు. రజనీ గారి సినిమా కాబట్టి ట్రైలర్ కూడా అవసరం లేదు, ఆయన పోస్టర్ ఉంటే చాలు, అదే బిగ్గెస్ట్ ఫోబియా, బిగ్గెస్ట్ మానియా, సరే వెళ్ళిపోతుంది అనుకుంటే రెండు డేట్స్ ఒకేసారి ఫిక్స్ అయ్యాయి. మేబీ సన్ పిక్చర్స్ డిసైడ్ చేశారు.
ఎస్.
అయితే కూలీకి నార్త్లో థియేటర్స్ దొరకట్లేదు, కేవలం రూరల్ ఏరియాసు, మల్టీప్లెక్స్లో 1-2, బీ సెంటర్లో దొరకట్లేదు. దేనికి? కూలీకి నార్త్లో. ఇక సౌత్లో అంటారా, Tamil Nadu full, Kerala full, Karnataka full. మళ్ళీ ఆంధ్రాకు వచ్చేసరికి క్వశ్చన్ మార్క్. ఎందుకు? తమిళోడు ఎప్పుడు కూడా ఎక్కడికెళ్ళా నేనే జెండా పాతాలనుకుంటాడు తమిళవాడు కదా, సన్ పిక్చర్స్ తమిళ వాళ్ళే. కానీ ఆంధ్రాకు వచ్చేసరికి మాత్రం మళ్ళీ వాళ్ళ ఫీల్ అయితే మన తెలుగు వాళ్ళు మనం ఫీల్ అవ్వాలిగా, మన ntr గారికి ప్రాధాన్యత ఇవ్వాలిగా. ntr గారికి ఎక్కువ స్క్రీన్లు దక్కాయి టాక్. అది కూడా ఎందుకు? Because of Nagavamsi. ఈ మధ్యకాలంలో సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా ఉన్న సితారా ఎంటర్టైన్మెంట్స్ ప్రొడ్యూసర్ నాగవంశీ గారు, త్రివిక్రమ్ గారితో వాళ్ళతో రెగ్యులర్గా సినిమాలు తీసే వ్యక్తి. సో ntr కూడా మంచి స్నేహం ఉంది కాబట్టి ఎన్టీఆర్కే ఎక్కువ స్క్రీన్స్ ఇస్తారు.
ఎస్.
మరోవైపు కూలీ వాళ్ళు తెలివిగా ఏం చేశారు, ఏషియన్ వాళ్ళు టచ్ చేశారు. ఏషియన్ నెట్వర్క్ అంతా ఎవరిది? ఆయన ఎవరు, సునీల్ నారంగ్ ఆయన పేరు ఆయనది. ఆయన ఏం చేశాడు, కూలీకి థియేటర్స్ ఇచ్చాడు. బట్ మళ్ళీ సునీల్ నాగవంశీ మళ్ళీ ఫ్రెండ్స్. అక్కడ తమిళ ఫీలింగ్ వస్తే మళ్ళీ ఇక్కడ ఈ సునీల్ వీళ్ళిద్దరూ నాగవంశీ తెలుగు వాళ్ళు కాబట్టి ఎన్టీఆర్కే ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పుడు బాలీవుడ్లో స్క్రీన్స్ ఎక్కువ దొరకకపోతే ఏం చేశారంటే అమీర్ ఖాన్ కూడా రంగంలో దించారంట. అమీర్ ఖాన్ చెప్తే కొన్ని మల్టీప్లెక్స్లో ఒక్కొక్క స్క్రీన్ కేటాయించడం జరిగింది.
ఓకే.
అంటే కూలీకి నార్త్లో టైట్ అయిపోయింది. సౌత్లోకి వచ్చేసరికి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ Telangana లో ntr క్రేజ్కి వచ్చేసరికి మళ్ళీ అక్కడ నాగార్జున గారు ఉన్నారు కాబట్టి, మరోవైపు సునీల్ నారంగ్ రిలీజ్ తీసుకుంటున్నారు కాబట్టి, నాగవంశీ ఫ్రెండ్ కాబట్టి కూలీకి కూడా అఫ్కోర్స్ rajinikanth గారికి ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉన్నారు, కాదనట్లేదు.
ఎస్. అవును.
అంటే ఇట్లా పెద్ద పెద్ద సినిమాలు ఒకేసారి రిలీజ్ అవ్వడం వల్ల ఈ థియేటర్స్ మెయింటైన్ చేసే యాజమాన్యాలు ఏముంటాయి వాళ్ళకి కాస్త ఇబ్బంది ఉంటుంది. పీవీఆర్ కానీ ఏషియన్ కానీ లేదంటే ఇంకా చాలా వచ్చాయి, ఐనాక్స్ కానీ, వీళ్ళందరికీ కూడా కొద్దిగా కత్తి మీద సామే. ఒకరికి ఇచ్చే ఒకరికి గొప్పది ఫీల్ అవుతారు కదా, ఏ మా సినిమా ఏం గొప్పది కాదా, మాది గొప్ప కాదు. ఇవాళ రేపు ఎలా అయిపోయిందంటే ఈ శుక్రవారం రిలీజ్ అయితే మళ్ళీ శుక్రవారానికి థియేటర్స్ ఉంటుందో లేదో తెలియదు.
ఎస్.
బట్ అల్టిమేట్గా సినిమాలో దమ్ముంటేనే ఏదైనా ఆడుతుంది. అక్కడ rajinikanth, ntr, చిరంజీవి, పవన్ కళ్యాణ్ కాదు సినిమాలు. ఇప్పుడు మొన్న హరిహర వీరమల్లు ఉంది, పవన్ కళ్యాణ్ గారి వల్ల థియేటర్స్కి రప్పించగలిగారు.
Yes.
But maximum 1 week. But అదే అవతారు మహా అవతార్ నరసింహ చూడండి, బీసీ సెంటర్లో ఎత్తుకెళ్ళిపోతుంది అసలు.
అవును. ఎస్.
కింగ్డమ్ హరిహర వీరమల్లు అనేది తొక్కుపడేసి వెళ్ళిపోతుంది అది కలెక్షన్స్. అక్కడ కంటెంట్ నచ్చింది జనాలకి కదా.
ఎస్.
సో సినిమాలో ఉన్న దమ్ము ఒక సూపర్ స్టారు లేక ఒక మెగాస్టారు స్క్రీన్స్ వరకు థియేటర్స్ వరకు తెప్పించగలుగుతాడు. అది కొనసాగాలి అని అంటే ఖచ్చితంగా సినిమాలో దమ్ము ఉండాలి.
ఎన్ని థియేటర్స్ దొరికినా సినిమాలో కంటెంట్.
ఎస్, దమ్ము ఉండాలి. సినిమాలో దమ్ము లేకుండా అప్పుడు బా ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్సే కాదనట్లేదు. మంచి ఇప్పుడు rajinikanth గారి నుంచి rajinikanth గారు, నాగార్జున గారు, సత్యరాజ్ గారు, ఉపేంద్ర గారు, అమీర్ ఖాన్ గారు, ఎట్లాంటి నటులు, శృతి హాసన్, ఎట్లాంటి శృతి హాసన్ కూడా మల్టీ టాలెంటెడ్, మ్యూజిక్ కంపోజ్ చేస్తుంది, పాటలు పాడుతుంది, మంచి హీరోయిన్గా పేరు తెచ్చుకుంది.
ఎస్.
గబ్బర్ సింగ్ లాంటి బ్లాక్ బాస్టర్లు ఉన్నాయి ఆమె కెరీర్లో, అవునా కదా?
Yes sir.
So అట్లాంటి శృతి హాసన్ ఉన్నారు. ఇంతమంది స్టార్డమ్ ఉంటుండగా చిన్న కంటెంట్ లేకపోతే చెప్పలేం. అలాగే ఇక్కడ చూస్తే ఒక విజువల్ ఎఫెక్ట్తో war 2 అనేది దాని అద్భుతమైన పెర్ఫార్మెన్సులు, వాళ్ళ ఇద్దరు ఫైట్స్ కానీ, వీళ్ళిద్దరికీ కామన్గా ఒక డ్యాన్సు పెట్టారు.
Yes.
Hrithik extraordinary dancer, ఇంక ntr అంటే చెప్పక్కర్లేదు, స్టేజ్ చిదకొడతాడు కదా.
Yes sir.
మరి అట్లాంటి పెర్ఫార్మెన్స్ ఉన్నప్పుడు ఏది అంటే సినిమా 2.5 గంటలో 3 గంటల ఉపయోగ వచ్చే సినిమాలో ప్రేక్షకుని కూర్చోబెట్టగలిగితే అది సినిమా.
Yes sir.
ఇవాళ రేపు మీరు రేటింగ్స్ కూడా, రేటింగ్స్ పెద్ద పట్టించుకోక్కర్లేదు చెప్తున్నా, బట్ రేటింగ్స్లో కూడా అన్ని 2, 2.5 వస్తున్నాయి, ఎవ్వరు కూడా 3 రావట్లేదు. చూడండి ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన ఏ సినిమా తీసుకోండి, మేబీ ప్రేక్షకుడు అలాగ కొత్తగా ఆలోచిస్తున్నాడేమో.
Yes.
ఒక విధంగా బాహుబలి, రాజమౌళి లాంటి వాళ్ళు ప్రేక్షకుల మైండ్ సెట్ని స్థాయిని పెంచాడా లేదా ప్రేక్షకులను చెడగొట్టాడా అనేది చెప్పలేము. స్థాయిని పెంచాడు ఒక విధంగా. ప్రతిదీ కూడా బాహుబలి ఒక RRR స్టైల్లోనే ఆలోచిస్తున్నారు ప్రేక్షకులు.
Yes.
అలాగ ఆలోచించిన ప్రతిదీ ఇదిగానే అనిపిస్తుంది. బట్ అవతార్, మహావతార్ నరసింహ, కాంతార, కమిటీ కుర్రాలు లాంటి సినిమాలు బ్లాక్ బాస్టర్లు అయ్యాయిగా. అందులో ఏం పెద్ద ఖర్చు ఉంది? కమిటీ కుర్రాలు ఉంది, ఒక Village డ్రాప్లో తీసిన సినిమా ఎంత బాగా ఆడింది ఒకప్పుడు, అదేది కేర్ ఆఫ్ కంచరపాలెం లాంటి సినిమాలు.
Yes.
సో అల్టిమేట్గా సినిమాలో దమ్ముంటే అది rajinikanth, మెగాస్టార్ చిరంజీవియా, ntr, Ram Charan అని కాదు.
Yes. Yes.
సినిమాలో ఎంత పెద్ద నటులు అందరూ ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్సే, కానీ చిన్న కంటెంట్ కానీ మిస్ అయిందా, కంటెంట్ లేకపోయినా పర్లేదు, టేకింగ్, ఆ టేకింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే, స్క్రీన్ ప్లే సరిగ్గా ఉంటే సినిమా అది ఇంకా మరి ఎవరు మౌత్ పబ్లిసిటీ, దానికి ఇంకా పోస్టర్లు, హోర్డింగ్లు, లేదా సోషల్ మీడియా వేదికగా రచన చేయాల్సిన అవసరమే లేదు.
Yes. Yes sir.
But చూద్దాం, Theatres అయితే సౌత్లో కూలీకి ఎక్కువ, నార్త్లో కూలీకి తక్కువ.
Okay. Yes.
వారికి ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో బాగానే ఉంది కానీ మిగతా 3 రాష్ట్రాల్లో కొంచెం తక్కువ, నార్త్లో సూపర్గా ఉంది war 2కి. బట్ 14 ఉదయం డిసైడ్ అవుద్ది ఏమన్నది.
Okay. Okay sir, thank you.